సింగరేణి అధికారులు, బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్లు మన మణుగూరులో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. ఇక్కడ పూర్తిగా కాలుష్య వాతావరణంలో వాళ్ళ కుటుంబాల్ని, జీవితాల్ని పణంగా పెట్టి ఉత్పత్తి తీసి సింగరేణిలోనే తలమానికంగా ఉన్న మన మణుగూరులో ఈ కార్మికులకు అనారోగ్యం పాలైన, వాళ్ళ కుటుంబాలు అనారోగ్యం పాలైన, ఇతర ఏ రకమైనటువంటి హెల్త్ సమస్యలు వచ్చినా పట్టించుకోకపోవటం దురదృష్టకరం. చిన్న చిన్న జబ్బులకు కూడా మేము రిఫర్ చేస్తున్నాం, కొత్తగూడెం వెళ్ళండి అని చెప్తున్నారు. ఇంత పెద్ద ఏరియాలో ఇంత పెద్ద హాస్పిటల్ ఉండి ఇన్ని వేల కోట్ల ఖర్చు పెట్టి వీళ్ళ కార్మికులకు కనీసం మందులు కానీ, అక్కడ వసతులు కానీ, చివరికి డెలివరీ అవుతుంటే ఆ పిల్లలకు వైద్య సౌకర్యం కూడా అందనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి దుర్భర పరిస్థితి మన మణుగూరు ఏరియా హాస్పిటల్ ఎదుర్కొంటున్నారు. ఈ మధ్య కాలంలో నిండు గర్భిణిని ఇక్కడ డెలివరీ చేయకుండా, అవసరమైతే ఇతర ప్రాంతాల నుంచి నైపుణ్యం కలిగిన డాక్టర్లను తీసుకురాకుండా ఆ పాపని ఈరోజు మార్గ మధ్యలోనే కోల్పోయిన ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న నొప్పులు వచ్చినప్పుడు, చిన్న చిన్న జ్వరాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు సరైన మందులు ఉండట్లేదు. అదేవిధంగా హాస్పిటల్లో కూడా సౌకర్యాలన్నీ సరిగా చూడట్లేదు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే, కుటుంబం ఆరోగ్యంగా ఉంటేనే కార్మికులు ప్రశాంతంగా వచ్చి ఉత్పత్తిలో భాగస్వామ్యానికి అవకాశం ఉంటుంది. దీనిపైన వెంటనే కార్పొరేట్ అధికారులు, అదేవిధంగా C&MD గారితో సహా ఈ ప్రభుత్వం కూడా మొత్తం కూడా ఈ హాస్పిటల్ మీద ప్రత్యేకంగా కేంద్రీకరణ చేసి సరి అయిన, నాణ్యమైన, అవసరమైన వైద్య సౌకర్యాన్ని కల్పించాలి. అవసరమైన డాక్టర్లని అందరినీ కూడా ఈ ఏరియా హాస్పిటల్లో అందుబాటులో ఉంచాలనేటువంటిది ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య IFT తరఫున కోరుతున్నాం. పెద్దవాళ్లకు రోగాలు వస్తే విదేశాల నుంచి డాక్టర్లు తెచ్చుకుంటున్నారు, లేదా పెద్ద పెద్ద కార్పొరేట్ల కాడికి వెళ్తున్నారు. ఇక్కడ సింగరేణి కార్మికులు వీళ్ళు పెద్ద హాస్పిటల్ పోయే స్తోమత కానీ, అవకాశాలు కానీ, ఆర్థిక పరిస్థితి కానీ వాళ్లకు ఉండదనేటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. వాళ్ళ ఆరోగ్యాల పైన శ్రద్ధ పెట్టండి అని మా IFT తరఫున మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల దాని మీద కూడా ఒక సీరియస్ ఉద్యమాన్ని మేము చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లా మన సింగరేణి ఏరియా హాస్పిటల్ గౌరవానికి కూడా భంగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మాకు ఇవ్వద్దని, అట్లాంటి పరిస్థితిని తీసుకురావద్దని ఈ సందర్భంగా IFT తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.